BRS పదేళ్ల పాలనలో చేసిన అప్పు కేవలం నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే అని మాజీ మంత్రి హరీష్ రావు స్పష్టం చేశారు. శాసనసభలో అప్పులపై స్వల్పకాలిక చర్చలో భట్టి చెప్పిన అప్పులపై హరీష్ రావు వివరణ ఇచ్చారు. రాష్ట్రం ఏర్పడకముందు ఉన్న వారసత్వ అప్పు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన అప్పు, రాష్ట్రం చెల్లించాల్సిన అవసరం లేని అప్పులు, కరోనా సమయంలో కేంద్రం బలవంతంగా రుద్దిన అప్పులు ఇలా అన్నీ కలిపి ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని హరీష్ రావు వివరణ ఇచ్చారు.
ఏడాది కాంగ్రెస్ పాలనలో లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయలు అప్పు చేశాము అని చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు చేస్తే ఐదేళ్లలోనే మేము ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయబోతున్నాము అని చెప్పకనే ఈ సభలో స్పష్టంగా మీ నోట్ ద్వారా రాష్ట్ర ప్రజలు చెప్పారు. వైట్ పేపర్ లెక్కలకు వస్తే అధ్యక్ష, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అప్పు ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు అని చెప్పారు. అది మేమేమంటున్నామంటే which is not correct అని మేము అంటున్నాం. ఈ ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లలో మేము ప్రభుత్వం చేపట్టే నాటికే డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు అప్పటి ఆంధ్రప్రదేశ్ అప్పు వారసత్వంగా మాకు వచ్చింది. వివిధ సంస్థలకు గ్యారంటీల రూపంలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అప్పు పదిహేను వేల కోట్ల రూపాయలు కూడా మాకు వచ్చింది. మీరు ప్రభుత్వం వచ్చింది డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు, కానీ బీఆర్ఎస్ పార్టీ అప్పుల్లో ఎప్పటిదాకా పెట్టిండ్రు? మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు దాకా మీరు చేసిన అప్పులు కూడా మాకే కలిపినావు నాయన నువ్వు. అది ఎంత అంటే పదిహేను వేల ఒక వంద పద్దెనిమిది కోట్లు. ఈ ఎనభై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఆరు కోట్లు మాకు సంబంధమా? ఇది బీఆర్ఎస్ అప్పు కాదు కదా. అది పదిహేను వేలేమో మీరు చేసింది, వారసత్వంగా వచ్చిందేమో గ్యారంటీల రూపంలో పదకొండు వేల ఆరు వందల తొమ్మిది, పదిహేను వేల నూట పద్దెనిమిది బట్టి గారు చేసిన అప్పును బీఆర్ఎస్ ఖాతాలేసిండు, అది పదిహేను వేల నూట పద్దెనిమిది బట్టి గారు అప్పు. అది డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లేమో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి వారసత్వంగా వచ్చిన. ఈ మూడు కలిపితే ఎంత అయిందంటే తొంభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు. అసలు బీఆర్ఎస్ పార్టీకి ఏం సంబంధం? ఇది కూడా మా ఖాతాలేసి మీ యొక్క తెలివితేటలు ప్రదర్శించారు. మీరు విడుదల చేసినటువంటి వైట్ పేపర్లో కార్పొరేషన్లు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తున్న అప్పు ఎంత అంటే లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది. I agree, ఇది తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి, దీన్ని రాష్ట్ర ప్రభుత్వ అప్పుగానే చూద్దాం. ఎఫ్ఆర్బిఎం అప్పు మూడు ఎనభై తొమ్మిది ఆరు వందల డెబ్బై మూడు, కార్పొరేషన్ల అప్పు లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది. బట్టి గారు చేసిన అప్పు పదిహేను వేలు మా ఖాతాలో కలిపిండు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన డెబ్బై రెండు వేలు మా ఖాతాలో కలిపినవు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు కార్పొరేషన్ల ద్వారా ఉన్న పదకొండు వేలు మా ఖాతాలో కలిపి లక్ష కోట్లు బీఆర్ఎస్ కు సంబంధం లేని అప్పును బీఆర్ఎస్ ఖాతాలో వేసింది. అయితే ఇప్పుడు కుల్లం కుల్లా చెప్పినా నువ్వు ఒప్పుకున్నావు. గవర్నమెంట్ గ్యారంటీ ఇవ్వలేదు, గవర్నమెంట్ కట్టవలసిన అవసరము లేదు. అది ఎంత అంటే యాభై తొమ్మిది వేలు.
గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చింది, గవర్నమెంట్ కట్టవలసిన అవసరం లేనిది తొంభై ఐదు వేల కోట్లు. ఈ రెండు కలిపితే ఎంతంటే అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి కట్టవలసినటువంటి అవసరం లేని డబ్బు ఒక లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు. అంటే మొత్తంగా అధ్యక్ష, శ్వేతపత్రంలో మీరు చూపించిన ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల నుంచి మేము తీసుకోని అప్పు తొంభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఐదు, ప్రభుత్వం కట్టవలసిన అవసరం లేని అప్పు లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు తీసేస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం అచ్చంగా చేసిన అప్పు ఎంత అంటే నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే. ఈ నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లలో కూడా కరోనా సమయంలో ఇందాక నేను చెప్పిన ఉదయ్ స్కీము కానీ, రాష్ట్రానికి రావాల్సిన గ్రాంట్స్ కానీ, కరోనా సమయంలో తీసుకున్న ముప్పై తొమ్మిది వేలు కూడా ఇలా ఉన్నాయి. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో తీసుకున్న అప్పు కేవలం నాలుగు లక్షల పదిహేడు వేలు మాత్రమే.